నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పదేళ్ల పాటు క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్న ఆ మాజీ ముఖ్యమంత్రి ఈసారైనా ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటారా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కాలం కలిసి రావటం లేదు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత దశాబ్ద కాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు నల్లారి. ఇటీవల ఆయన బీజేపీలో చేరినా ఉలుకు పలుకు లేదు. బీజేపీలో ఏపీ అధ్యక్షురాలిగా పురంధరేశ్వరి బాధ్యతలు చేపట్టినప్పుడు మినహా మళ్లీ ఎక్కడా కనిపించలేదు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యునిగా నియమించిన పార్టీలో ఎలాంటి బాధ్యతలు లేకపోవడంతో ఆయన మిన్నకుండిపోయారు. అయితే ఏపీలో TDP జనసేన పొత్తుల్లోకి బీజేపీ కూడా వచ్చి చేరబోతుందనే ప్రచారం జరుగుతుంది. పొత్తు చర్చల్లో భాగంగా సీట్ల సంఖ్య, పోటీ చేయబోయే నియోజకవర్గాలపై మంతనాలు జరుగుతున్నాయంటున్నారు. ఈ క్రమంలోనే నల్లారి బీజేపీ అభ్యర్థిగా రాజంపేట ఎంపీగా పోటీ చేయబోతున్నారనే ప్రచారం ఊపందుకుంది. ఇప్పటికే TDP జనసేన కూటమి అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. మొత్తం నూట పద్దెనిమిది అసెంబ్లీ స్థానాల సీట్ల పంపకం జరిగిపోయాయి. మరో యాభై ఏడు స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. అదే సమయంలో ఎంపీ సెగ్మెంట్లను TDP అధినేత చంద్రబాబు పెండింగ్లో పెట్టారు. బీజేపీకి అసెంబ్లీ సీట్ల కంటే ఎంపీ సీట్లు అధికంగా కేటాయిస్తారని తెలుస్తోంది. ఇప్పటికే బీజేపీకి మూడు ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక ఖరారైందంటున్నారు. రాజంపేట నుంచి నల్లారి పోటీ ఖాయమనే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. నల్లారి పోటీ ఖాయమైతే వైసీపీ ఎంపీ పెదిరెడ్డి మిథున్ రెడ్డి ప్రత్యర్థి అవుతాడు. అప్పుడు ఫైట్ చాలా టఫ్గా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. నల్లారి పెదిరెడ్డి కుటుంబాల మధ్య తీవ్ర వైరం ఉంది. అయితే ఇప్పటికే రాజంపేట TDP ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా సుగవాసి సుబ్రహ్మణ్యాన్ను చంద్రబాబు ప్రకటించారు. సడన్ గా ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నేత నల్లారి అంటే సమీకరణాలన్నీ మారిపోవటం ఖాయం. రాజంపేట, రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలిజీలు చాలా ఎక్కువ కాబట్టి రాజంపేట ఎంపీ అభ్యర్థిని రాజంపేట, రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థుల సామాజిక వర్గాలను బట్టి ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా వాయల్పాడు, పీలేరు నియోజకవర్గాల నుంచి కిరణ్ కుమార్ రెడ్డి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కిరణ్ కుమార్ రెడ్డికి యమజాతకుడని పేరుంది. ఆయన ఎప్పుడూ ఎదురు చూడని పదవులు వచ్చి వాళ్తాయని చెప్తారు. సీఎం పదవి కూడా అలా వచ్చిందే. ఉమ్మడి ఏపీలో ప్రభుత్వ చీఫ్ విప్గా, స్పీకర్గా, ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. కానీ విభజన తర్వాత ఆయన పొలిటికల్ కెరియర్కు బ్రేకులు పడినాయి.
దీంతో హైదరాబాద్కు మాత్రమే పరిమితమయ్యారు. ఈ మధ్యలో Congress లో కొనసాగినా యాక్టివ్గా లేరు. లేటెస్ట్గా బీజేపీలో చేరినా పెద్దగా కనిపించడం లేదు. అయితే ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తుండడంతో TDP, జనసేన, బీజేపీలు కలిసి పోటీ చేయబోతుండడంతో నల్లారి పోటీ ఖాయంగా కనిపిస్తుంది. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి బీజేపీ గెలుపు ఖాయమనే అంచనాలు ఉన్నాయి. ఈ తరుణంలో కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి నిలబడితే కేంద్రంలో ఆయనకు తగిన ప్రాధాన్యత దక్కే అవకాశాలు ఉండొచ్చు. ప్రస్తుతం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు Nallari Kishore Kumar Reddy T D P ticket confirm అయింది. పీలేరు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కిషోర్ కుమార్ రెడ్డి కూటమి తరపున పోటీ చేయబోతున్నారు. పీలేరు నల్లారి కుటుంబానికి కంచుకోట కావడంతో గెలుపు ఖాయమంటున్నారు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి కూడా బరిలో దిగితే మరోసారి జిల్లా రాజకీయాల్లో సోదరుల హవా కొనసాగే అవకాశం చాలా మెండుగా కనిపిస్తుంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోతూ please subscribe to Meta News.